హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. నేను ఇవాళ ఒక స్పెషల్ సలాడ్ తోటి వచ్చేసానండి, క్యారెట్ సలాడ్. ఇది యాక్చువల్గా క్యారెట్ జ్యూసేనండి, కాకపోతే కొంచెం జ్యూస్ అయితే బాగా పలచగా ఉంటుంది, ఇది కొంచెం తిక్కుగా ఉందని నేను ఇక్కడ సలాడ్ అని అంటున్నాను. చాలా బాగుంటుందండి, వెరీ స్పెషల్. విటమిన్ ఏ ఎక్కువగా ఉండే క్యారెట్ తోటి మనం ఇక్కడ సలాడ్ తయారు చేసుకుంటున్నాం అనమాట. చిన్నపిల్లలు ఎవరైనా క్యారెట్ తినడం ఇష్టం లేదనుకోండి, వాళ్ళ కోసం స్పెషల్గా ఇలా తయారు చేసి పెట్టండి, ఇష్టంగా తాగుతారనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. సరే, ఇంకెందుకంటే ఆలస్యం, ముందుగా దీని తయారీ విధానం కూడా చూసేద్దాం. ముందుగా దీనికోసం మనం క్యారెట్ని ఇలాగా నేను శుభ్రంగా కడిగి పై లేయర్ అంతా తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇదే విధంగా నేను రెండు క్యారెట్లను తీసుకుని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా క్యారెట్లో కెరటనాయిడ్ అనే పదార్థం ఉండడం వల్ల అది ఆ కలర్లో ఉంటుందన్నమాట. దానివల్ల కొంచెం బ్యూటీ కూడా పెరుగుతుందన్నమాట, కొంచెం అందంగా కూడా స్మూత్ ఫేస్ కూడా చాలా గ్లోగా కూడా ఉంటుందండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ నేను జీడిపప్పు, బాదం పప్పుని కొంచెం ముక్కలు ముక్కలు కింద కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాసుడు పాలు, అవి కూడా కాచిన పాలు, మీగడ తీసేసిన పాలు అనమాట. కొద్దిగా తేనె, బెల్లం, యాలకుల పొడి ఫర్ ఫ్లేవర్ కోసం. తర్వాత ఈ క్యారెట్ ముక్కలు నేను కట్ చేసుకున్న వాటిని ఇలా ఒక గిన్నెలో వేసుకున్నాను. తర్వాత ఒక పొయ్యి మీద మనం గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఇందులో నేను రెండు లోటాలు అంటే సుమారుగా ఒక లీటర్ వాటర్ వేసుకున్నాను అనుకోండి. పొయ్యి స్టవ్ ఆన్ చేశాను. దాని మీద ఇలా క్యారెట్ వేసుకున్న ముక్కలున్న గిన్నె ఉంటుంది కదా, దాన్ని మనం ఆవిరి మీద ఉడికించాలన్నమాట. ఇక్కడ నేను వాటర్లో ఉడికించట్లేదండి, ఆవిరి మీద మాత్రమే ఉడికిస్తున్నాను. ఈ గిన్నెని ఇందులో వాటర్లో తేలాడేలాగా పెట్టుకుంటున్నాను. తర్వాత వాటర్ని నేను ఇక్కడ బాయిల్ చేస్తున్నాను. బాయిల్ చేసినప్పుడు కొంచెం తొందరగా ఆ ముక్కలన్నీ కూడా ఆవిరి మీద ఉడకాలని చెప్పి నేను ఇక్కడ ఒక ప్లేట్ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా ఇలా ప్లేట్ పెట్టుకుని నేను ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉంచుతున్నాను. అప్పుడు మనకి ఆవిరి అనేది వచ్చి ఆవిరి మీద ముక్కలు అనేవి ఉడుకుతాయి. తర్వాత స్టవ్ ఒక టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఆ ముక్కల్ని ఇలా తీసుకుని ఒక ప్లేట్లో ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఏముందంటే ఒక జ్యూసర్ తీసుకుని అందులో మనం తీసుకున్న గ్లాసుడు పాలు, ఆల్రెడీ కాచేసిన పాలు అనమాట, తీసుకుని అవి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. తర్వాత బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని తురుముకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకున్న ఇబ్బంది ఏం లేదండి. బెల్లం యాక్చువల్గా ఐరన్ కంటెంట్ బాగుంటుంది అనమాట, మనకి హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. యాలకుల పొడి, మనం ఆవిరి మీద ఉడికించుకున్నటువంటి ఈ క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకున్నాను.
ఆ తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. వాటర్ యాడ్ చేసుకోకుండా కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చు. లాస్ట్లో నేను ఒక four tablespoons honey use చేస్తున్నానండి, న్యాచురల్ తేనెది. తర్వాత కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. తర్వాత దాన్ని మిక్సీ పట్టించేసుకోవడమే. ఇదిగోండి, మిక్సీ పట్టించుకున్నాక మనకి ఇలా వస్తుందన్నమాట. ఇంకేముందండి, మన tasty tasty vitamin A carrot juice ready. ఇది కూడా నేను ఒక గ్లాస్ జార్లోకి తీసుకుంటున్నాను. అందులో నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది మనకి హెల్త్కి చాలా మంచిదండి. స్కిన్ కూడా చాలా గ్లో వస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. మనం ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, ఈవినింగ్ వెంటనే రాగానే అయినా తాగాలన్నా కానీ అప్పటికప్పుడు చేసుకోలేరు కదండి. మార్నింగ్ టైంలో ఇలాంటివి చేసేసుకుని మనం మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ రాగానే అలా బయట పెట్టేసి తాగొచ్చు అనమాట. ఇది కూడా నేను గార్నిష్ చేసుకున్నాను. పచ్చిది కూడా తినొచ్చండి, నిజంగా పచ్చిది అలవాటు ఉంటే పచ్చిదైనా మంచిదే, పచ్చిది కూడా తినొచ్చు. ఇది కూడా నేను ఒక జార్లో తీసుకుని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికని ఇందులో వేసుకున్నాను అనమాట. ఇంతేనండి, మన vitamin A rich carrot salad ready. నేనైతే టేస్ట్ చూసాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you all.
ఇంకో విషయం అండి, ఇక్కడ క్యారెట్ ఉడికించినవి తీసుకోవడం వల్ల అసలు మనకి పచ్చి వాసనే రాదు, గొంతు పట్టడం లాంటివి కూడా ఉండవన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.